BRS ప్రభుత్వం తరహాలోనే కాంగ్రెస్ సర్కార్ పాలన సాగిస్తోందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆరోపించారు. రాష్ట్ర ప్రజల తరఫున ప్రభుత్వ వైఫల్యాలపై పోరాటాలు చేయాలని ఇటీవల ప్రధాని మోదీ తమకు దిశానిర్దేశం చేశారని తెలిపారు. అదే స్ఫూర్తితో ముందుకు వెళతామన్నారు. సభ్యత్వ నమోదు, సంస్థాగత ఎన్నికల ప్రక్రియపై బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో కిషన్ రెడ్డి అధ్యక్షతన సుదీర్ఘ సమావేశం జరిగింది. ఈ భేటీలో పార్టీ రాష్ట్ర సంస్థాగత వ్యవహారాల ఇన్ఛార్జ్ సునీల్ బన్సల్ పాల్గొన్నారు. బూత్, మండల కమిటీల నియామకంపై జిల్లా అధ్యక్షులు, సభ్యత్వ నమోదు ఇన్ఛార్జీలకు బన్సల్ దిశానిర్దేశం చేశారు. ప్రజా సమస్యలపై సంస్థాగతంగా పోరాటం చేయాలని బీజేపీ శ్రేణులకు కిషన్ రెడ్డి పిలుపునిచ్చారు.
రాష్ట్రంలో అనేక దేవాలయాల మీద దాడులు జరుగుతూ ఉంది. హాస్టళ్లలో చదువుకునేటువంటి అమ్మాయిలు కానీ విద్యార్థులు కానీ కలుషితమైనటువంటి ఆహారం కారణంగా చనిపోతా ఉన్నారు, ఆసుపత్రుల్లో పాలవుతా ఉన్నారు. ఈ ప్రభుత్వాన్ని కనీసము బాధ్యతారహితంగా ఈ ప్రభుత్వం పనిచేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ విషయాలన్నిటిపైన కూడా మన మన మండలాల్లో జరుగుతున్నటువంటి సంఘటనలు, మన మన అసెంబ్లీలో జరుగుతున్నటువంటి సంఘటనలు, మన మన జిల్లాలో జరుగుతున్నటువంటి సంఘటనలు అన్ని తీసుకొని మనము ఛార్జ్షీట్ రూపకల్పన చేసి ఆయా ప్రాంతాల్లో ప్రజల ముందు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే ఈరోజు ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు కూడా ఈరోజు అసంతృప్తితో ఉన్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని మనము రానున్న రోజుల్లో మరి ప్రజలను సంఘటితం చేసి ఒక ఉద్యమ బాట పట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఆ దిశలోనే పార్టీని రూపకల్పన చేయాలి.